హలో అండి. Welcome back to my channel Cute Githu's blog. ఈరోజు మన వీడియో ఏంటంటే, మేమైతే లాస్ట్ ఫ్రైడే బెంగళూరు నుంచి ఆంధ్రాలో ఉన్న ఈ టెంపుల్కి అయితే వచ్చేసామండి. మేము మా డెస్టినేషన్ రీచ్ అయ్యేటప్పటికి ఎర్లీ మార్నింగ్ 3 o'clock అయిపోయిందండి. మేము వచ్చేటప్పటికి ఇక్కడ చాలా కార్లు అయితే ఇక్కడ పార్క్ చేసి ఉన్నాయండి. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ 4 o'clock నుంచి మాత్రమే కొండపైకి అలో చేస్తూ ఉంటారండి. సో కార్ అలా ఆగగానే గీతు అయితే వెంటనే నిద్రలేస్తుందండి. ఇక ఆడుతూ ఉంది. ఆ టైంలో లేచి సరే కదా మేము కూడా అలా కొంచెంసేపు వదిలేసాము తనని అబ్జర్వ్ చేస్తూ. ఇక ఈ టెంపుల్ వచ్చేసి ప్రకాశం జిల్లాలోని వలేటివారిపాలెం మండలం మాలకొండలో ఉంటుందండి. లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అండి. మీరు ఎప్పుడైనా ఈ టెంపుల్ విజిట్ చేస్తుంటే నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ అక్కడైతే చల్లని గాలి వస్తూ ఉందండి మంచిగా. ఆ కొంచెం సేపు మంచిగా ఎంజాయ్ చేసేసి ఇక ఆ తర్వాత మేము కొండపైకి వెళ్ళిపోయామండి 4 o'clockకి. అక్కడ టోకెన్స్ కూడా ఇస్తారండి, వెహికల్ని బట్టి ప్రైజ్ ఉంటుంది. ఇక కొండపైకి వెళ్ళేటప్పుడు వీడియో తీయలేదండి, ఎందుకంటే చీకట్లో కాబట్టి సరిగ్గా క్లారిటీ ఉండదనేసి తీయలేదు. ఇక మేమైతే పైకి వెళ్ళిపోయేసి అత్తమ్మ నేనైతే ముందు ఫ్రెష్ అయిపోయామండి. చల్లని గాలి వస్తూ ఉందండి. మేబీ అప్పటికి వర్షాలు పడుతూ ఉన్నాయి ఊర్లో కూడా. ఇంకా గీతు అయితే వాళ్ళ నాన్న దగ్గర అయితే ఉంది. మేమిద్దరం ఫ్రెష్ అయిపోయి వచ్చేసి అత్తమ్మ అయితే పొంగల్ పెట్టేస్తూ ఉన్నారు. మేమైతే గీతుని తీసుకొని ఇక్కడ హెయిర్ కట్ చేస్తారు కదండి గుండు, అక్కడికైతే వెళ్ళిపోయేసాము. గీతుకైతే ఇలా హెయిర్ కట్ చేయించడం మొత్తం ఇది థర్డ్ టైం అనుకుంటండి. మళ్ళీ తర్వాత స్కూల్కి వెళ్ళిపోతుంది కదా అనేసి చేపించేసాం. ఇక వింటర్ సీజన్ కావడంతో అక్కడ ఇబ్బంది లేకుండా ఒక 20 రూపీస్ ఇస్తే మనకి హాట్ వాటర్ ఫెసిలిటీ కూడా ఉందండి, అక్కడ ఇస్తారండి. ఇక అందరూ ఫ్రెష్ అయిపోయేసి మంచిగా దర్శనానికి అయితే వెళ్ళిపోయామండి. ఎర్లీ మార్నింగ్ కావడంతో పెద్దగా క్రౌడ్ కూడా లేదండి. చాలా బాగా అయింది దర్శనం అయితే. ఇక స్టెప్స్ అయితే దిగి వస్తూ ఉన్నాము. ఇక్కడ ఎక్కువ మంకీస్ ఉంటాయండి, చేతిలో ఏమున్నా లాక్కొని వెళ్ళిపోతూ ఉంటాయి. ఇక అక్కడ ఉన్నంతసేపు ఆ స్వామివారి అష్టోత్తరం వినిపిస్తూ ఉంటే మనసుకు ఎంత ప్రశాంతంగా అనిపించిందంటే అంత బాగుందండి అసలు. ఇక క్లైమేట్ కూడా చాలా కూల్గా ఉండింది. ఇక్కడ అయితే నేను ముందెళ్ళిపోయేసి అత్తమ్మనైతే వీడియో తీస్తూ ఉన్నానండి. ఇక కార్తీక మాసం చివరి రోజు కావడంతో చాలామంది దీపాలు అయితే డిఫరెంట్ డిఫరెంట్గా వెలిగిస్తూ ఉన్నారండి. ఇక మేమైతే అమ్మవారి దగ్గరికి వెళ్తూ ఉన్నామండి. కొండపైన లక్ష్మీదేవి ఉంటారు కదండి, అక్కడికైతే ఇప్పుడు నడిచి వెళ్తూ ఉన్నాము.
ఇక ఇక్కడైతే మనకి మంచిగా షాప్స్ అన్నీ ఉంటాయండి. అంటే మామూలుగా పూజ సామాన్లు, పిల్లలకి సంబంధించిన టాయ్స్, టిఫిన్ సెక్షన్ అన్నీ ఉంటాయి. ఇక ఇక్కడైతే చాలామంది ఇట్లా స్టెప్స్‌కి కుంకుమ బొట్లు పెట్టుకుంటూ వెళ్తారండి. ఇక్కడ విశేషం ఏంటంటే ఇక్కడ అమ్మవారి ఆగ్రహానికైతే ఈ కొండ 2 భాగాలుగా చీలిందంటండి. ఒక రాయి ఏమో నాకు కొంచెం సరిగ్గా తెలియదు. నాకు తెలిసినట్టు చెప్తున్నాను. ఇంకా ఎంత లావుగా ఉన్న వాళ్ళైనా కూడా అక్కడ పడతారంటండి. ఒకరి తర్వాత ఒకరు మాత్రం వెళ్ళాలి. ఇక మొత్తానికైతే మేము పైకెళ్ళిపోయేసి మంచిగా దర్శనం అయితే చేసేసుకున్నామండి ఇద్దరి దగ్గర. ఇక పైనుంచి వ్యూ అయితే ఎంత బాగుందో చూడండి. ఇక మేము తొందరగా కిందకైతే వచ్చేసి అన్నదాన సత్రంలో టిఫిన్ చేసామండి. అక్కడ టిఫిన్ వచ్చేసి పులిహోర, దద్దోజనం, కేసరి అయితే పెట్టారండి. చాలా బాగుంది. ఇక మేము అలా టిఫిన్ చేస్తుండగానే పెద్ద వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇక త్వర త్వరగా ఇంటికైతే.